హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఉదయమే నేను నైటే బొబ్బర్లో నానబెట్టేసుకున్నాను పిల్లలకి టిఫిన్ కింద వేద్దామని. ఈ బొబ్బర్లు కొండముచ్చి బొబ్బర్లు, అలసందలు కూడా అంటారంటండి. మా సైడ్ అయితే కొండముచ్చి బొబ్బర్లు అంటాము. మా పిల్లలకైతే ఉదయం టిఫిన్ వేస్తున్నాను. వేసేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి. పప్పు అయితే రుబ్బేసుకున్నాను. దాంట్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసి పెట్టుకున్నాను. ఇలా రుబ్బు పెట్టేసుకోవాలండి. ఇట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అండి. ఈ పునుకుల్లో పల్లీల చట్నీ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సరిపడగా సాల్ట్ అండి. కోసి పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా కలిపేసుకుని
మూత అవలేదా?
ఈ పిండిలోకి ఎన్ని ఉల్లిపాయలు ఉంటే అంత బాగుంటుంది. ఇలా కట్ ఇలా కలిపి పెట్టేసుకున్నాను. కలిపి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకా వేసుకోవడమే పునుకులు. ఇలా వేసుకోవాలి. ఇలా పునుకుల కింద వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలసందలు అంటారంటే వీటిని. మా సైడ్ అయితే కొండముచ్చి బొబ్బర్లు.
ఇప్పుడు ఇప్పుడే జరిగిపోయింది.
ఎప్పుడు చెడిపోయింది?
హాయ్ అండి. ఇలా తీర్థం ఫోన్ వేస్తాను.
దీని కాంబినేషన్ పల్లీల చట్నీ, కూర కోడి మాసం కూర అయ్యి బాబు.
బాగుంటుంది.
కోడి మాసం కూర అయితే మళ్ళీ సర్ప్రైజ్ చేద్దాం. దప్పండి, నీకు వేసేద్దాం, స్కూల్కి వెళ్ళిపోదు కానీ.
ఇదిగో ఎలాంటి పేరు ఉండాలిగా, అది చిరుగుట్టాను.
సూపర్.
అదేనా పుట్టింది?
హాయ్.
నిన్న.